వెంకటరమణ రౌండ్ టేబుల్ అండి ఇట్లా. మిత్రులారా, ఎస్కేఎం జాతీయ స్థాయిలో ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ రాష్ట్ర కేంద్రాల్లోనూ మోడీ సర్కార్ రైతుల క్షమాపణ చెప్పి ఏడు అంశాలను గ్యా అమలు చేస్తానని రాతపూర్వక హామీలు అమలు చేయకపోవడంతో రైతు పంచాయతీల పేరుతో రైతుల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రం వందలాది మంది రైతులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఒకే మాట మీద ఒకే దానిపైన ఈ వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి, మతోన్మాద రాజకీయాన్ని ఓడించడానికి ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని చెప్పేసి వక్తల పిలుపు. దానిపైన కూడా రాష్ట్ర, కేంద్ర, జాతీయ స్థాయిలో ఉన్న ఎస్కేఎం కూడా ఆలోచిస్తుంది. ఆ వెలుగులో ప్రధానంగా ఈరోజు ఏడు అంశాలను అమలు చేసి వ్యవసాయ వ్యవసాయ రంగాన్ని కాపాడాలని, అట్లాగే ఏడు వందల యాభై మంది అమరులైన కుటుంబాల్ని కాపాడాలని, ఏకకాలంలో రుణమాఫీ చేయాలని ఏ డిమాండ్లతోనైతే జరుగుతుందో, ఇప్పుడు రెండో దఫా జరుగుతున్న ఉద్యమంలో కూడా పోలీసు కాల్పుల్లో ఇద్దరు రైతులు చనిపోవడం, ముగ్గురు రైతులు దాదాపుగా ఈ ఉద్యమంలో చనిపోవడం, ఈ కుటుంబాలన్నింటినీ కూడా కాపాడాలని, ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ కేసులన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ పంచాయతీ ఏకగ్రీవంగా తీర్మానించింది. ఈ వెలుగులో అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఎస్కేఎం ఆధ్వర్యంలో రైతును రక్షించుకుందాం, భూముల్ని కాపాడుకుందాం అనేటువంటి అంశంలో, అట్లాగే ఏదైతే రైతు ఉద్యమానికి కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని అమలు చేయని నేపథ్యంలో ఆ హామీల అమలుకై మరీ ముఖ్యంగా అందులో ప్రధానమైనటువంటిది ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకున్నానని, ఆనాడు రైతాంగం మీద ఏదైతే కేసులు పెట్టారో ఆ కేసులన్నింటినీ ఉపసంహరించుకున్నానని, రైతు ఉద్యమంలో చనిపోయినటువంటి కుటుంబాలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని తదితర డిమాండ్లతోటి ఇవాళ దేశవ్యాప్తంగా రైతాంగం అంతా కూడా ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో ఇవాళ మహాపంచాయతీలు జరిగినాయి. అందులో భాగంగానే జిల్లా కమిటీ తరపున, ఎస్కేఎంఎస్ తరపున ఈరోజు ఈ జిల్లాలో కూడా మహాపంచాయతీని జరుపుకొని రేపు రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి ఈ సమావేశము, ఈ మహాపంచాయతీ జరిగింది. ఈ మహాపంచాయతీలో రైతులు కూడా చర్చించారు, వారి యొక్క డిమాండ్లను కూడా ఇందులో పెట్టడం జరిగింది. అట్లా ఈ ఉద్యమాన్ని ఇంకా ముందటి కొండపోతాం. ఆ రకంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెనక్కు తగ్గి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలని చెప్పేసి ఎస్కేఎం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఎస్కేఎం అఖిల భారత స్థాయిలో మహాపంచాయతీని కొరకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కూడా పంచాయతీ అనేటువంటి దాని మీద మేము ఒక సదస్సు నిర్వహించుకుంటున్నాం. పంచాయతీ అంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకవర్గ తొత్తుగా ఉన్నటువంటి మోడీకి వ్యతిరేకంగా మేము ఈరోజు పంచాయతీని నిర్వహిస్తున్నాం.
వెళ్ళండి వెళ్ళండి, బాయ్.
ఆ మోడీ చేస్తున్నటువంటి విధానాలు ప్రజా వ్యతిరేకమైనటువంటివి, కార్మిక వ్యతిరేకమైనటువంటివి. ఈరోజు రైతులు దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతుకు నడ్డి వీరుస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఈ మోడీ ప్రభుత్వం జరుగుతూ ఉంది. నయా హిందుత్వం పేరుతోటి ముందుకు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈయన హిందుత్వ ఫాసిస్టు ఒక మతవాది ప్రధాన ఒక ప్రతినిధ, లేకుంటే దేశంలో నూటికి ఎనభై శాతం మంది కష్టపడి పండిస్తున్న పంటకు గిట్టుబాటు లేనట్టు లేకుండా చేస్తున్నటువంటి ఇతను ప్రతినిధ అనేటువంటిది ఇప్పుడు మనం ఈ రాబోయే ఎన్నికల్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో తనకి పరా అపజయం కలిగే విధంగా రైతాంగం అంతా ముందుకొచ్చి తనను ఓడించాలని చెప్పేసి ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రజలకు విజ్ఞప్తి, మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి, మరొకసారి మోడీని గెలిపించుకుందామనే నినాదంతోనే ఇవాళ బీజేపీ శ్రేణులు తిరుగుతున్న పరిస్థితి ఉంది. కర్మగాలి ఆ రోజు కవితకు వ్యతిరేకంగా అరవింద్ను గెలిపించుకోవడం జరిగింది జిల్లాలో. కనుక ఈ మోడీ సర్కారు రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు చేపట్టి ఇవాళ భారతదేశ పరువును తీస్తున్న పరిస్థితి ఉంది. మోడీని ఇవాళ వాళ్ళ విధానాలను వ్యతిరేకిస్తున్న వారిని ఇవాళ అణచివేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఏడు వందల యాభై మంది రైతులు బలిదానం చేసి ఉద్యమాన్ని నిర్వహిస్తుంటే వాళ్ళ ఉద్యమానికి తలొగ్గి మూడు చట్టాలను వెనుక తీసుకొని హామీలు ఇచ్చి వల్ల మళ్ళా విస్మరించిన మోడీ సర్కార్ మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసి మళ్ళీ గెలుద్దామనే ఆశలతో ముందుకొస్తుంది. అనగా మోడీని గద్దె దించడానికి కోసం నిజామాబాద్ జిల్లాలో కూడా మరి ఇవాళ ఎస్కేఎం ద్వారా మరి పోరాటం చేసి మోడీ సర్కార్కు ప్రతినిధిగా ఉంటున్న మరి ఎంపీ అరవింద్ గారిని ఓడించడానికి కోసము ఎస్కేఎం కృషి చేస్తానని తెలియజేస్తూ, కనుక ప్రజలు ఆలోచించాలి. ఈ మోడీ మరి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఓట్లు వేయాలని కోరుతున్నాం.
ఢిల్లీలో రైతాంగం ఫిబ్రవరి పదమూడు తారీఖు నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు ధర్నా కార్యక్రమాన్ని. ఈ ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలని అమలు చేయకపోగా ఇప్పుడు మళ్ళీ పోరాడుతున్నటువంటి రైతాంగం మీద అనేక రకాల దౌర్జన్యాలకు దాడులకు దిగుతూ ఉన్నారు.
సాయిగౌడ
దా దౌర్జన్యాలకు దాడులకు దిగడమే కాకుండా వాళ్ళు వచ్చే తొవ్వలో కూడా మేకులు కొడుతున్నారు. మేకులు కొట్టడమే కాకుండా వాళ్ళని పోలీసులతోటి మిలిటరీతోటి అడ్డుకుంటున్నారు. పోలీసు బుల్లెట్లతోటి కాల్చి చంపేస్తున్నారు.
వ్యవసాయ
అలాగే రబ్బర్ బుల్లెట్లు పేలుస్తున్నారు, టియర్ గ్యాసులు పేలుస్తున్నారు. అంటే అన్నం పెట్టే రైతాంగాన్ని మీరు ఈ విధంగా చేస్తే నువ్వు రైతు ప్రభుత్వం ఎట్టయిద్ది? అదే సోషల్ మీడియాలో మీరు దుష్ప్రచారం చేసుకుంటారు. ఎంఎస్పీ చట్టాన్ని అమలు చేస్తున్నాం, ఎంఎస్పీని అమలు చేస్తున్నాం, రైతు నాయకుడు మా మోడీ అని చెప్పి. ఎక్కడ రైతు నాయకుడు? ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తుంటే రైతాంగానికి సహకారం చేయకుండా, రైతాంగాన్ని గౌరవించకుండా అన్నం పెట్టే రైతాంగం పోరాడుతూ ఉంటే కనీసం గౌరవించకుండా చేస్తున్న నరేంద్ర మోడీ ఏ రైతైతే నీకు పంట పండించి అన్నం పెడుతున్నాడో ఆ అన్నం తిని దున్నపోతులాగా బలిసి వాళ్ళనే పొడుస్తూ ఉన్నారు.
చెప్పింది నేనబ్బా, మీకు అర్థం కాదు. జెండాలు తీసుకురా.
అందుకోసం మే మేము ఎస్కేఎంగా ఈరోజు జరుగుతున్నటువంటి మహాపంచాయత్ కార్యక్రమంలో, రైతు మహాపంచాయత్ కార్యక్రమంలో మా అభిప్రాయం. అందుకోసం ఈ ప్రభుత్వం దుష్ప్రచారం మానుకోవాలి. ఎక్కడ ఎంఎస్పీ చట్టాన్ని అమలు చేయట్లేదు. నిన్న ఇవాళ కొద్ది కొద్ది రోజులలో ఎక్కడో మార్కెట్లో ఒకటో రెండో కుప్పలకు పద్దెనిమిది వేలు ఇచ్చి దాన్ని సంవత్సరం మొత్తం ఇస్తున్నట్టుగా అరవింద్ గారు చెప్తా ఉన్నారు. అరవింద్ గారు పసుపు రైతులకు, జిల్లా రైతులకు ఎలాంటి మోసం చేసిండో జగమెరిగిన సత్యం. అందుకొరకే ఈసారి అరవింద్ని ఓడించక తప్పదు. అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఓడించి మనం ప్రజా వ్యతిరేక పాలకుల్ని పక్క పంపించకపోతే మన రైతాంగం కూడా మరింత నష్టమవుతుంది. అధ్యక్ష తరహా నియంత్రిత పాలన కొనసాగుతూ ఉంది. ఏ కార్యక్రమం చేసినా, ఏ ఓపెనింగ్ చేసినా ఢిల్లీలో కూకొని కట్కవత్తి ప్రారంభిస్తున్నాడు. రైళ్లు ప్రారంభించినా నరేంద్ర మోడీ, మరి రైల్వే మినిస్టర్ ఎందుకయ్యా అని అడుగుతా ఉన్నాం. అందుకొరకు రై వ్యవసాయ మినిస్టరు ఏం పని చేయడు, నరేంద్ర మోడీ మొత్తం అన్నిటికీ తానే కూర్చుంటున్నాడు. అంటే నియంతృత్వ ద్వారా ఉంటా ఉంది. మళ్ళీ ఒక్కసారి అధికారంలోకి వస్తే, మళ్ళీ మూడోసారి మోడీ వస్తే దేశ ప్రజలకు మూడినట్లే. అందుకోసం ఆ నరేంద్ర మోడీని రాకుండా చేయటం కోసం ఎస్కేఎం కట్టుబడి ఉన్నది. అందుకొరకు జాగ్రత్తగా ఆలోచించి రైతు సమస్యల్ని పరిష్కరించాలి. ఎన్నికల కోడ్ రాకముందే, బహుశా పదిహేడో తారీఖు వరకు ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. ఏ ఎన్నికల కోడ్ రాకముందే వెంటనే రైతుల సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఏకమైతున్నాం, కార్మికులం, కర్షకులం ఏకమైతున్నాం. అందుకోసం మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మిత్రులారా,
రాజేశ్వరి
పదిహేను మంది పదిహేను రాసుకోవాలి పేరు, రంగారెడ్డి పేరు రాసి
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాట్సాప్ యూనివర్సిటీ అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజల మస్తిష్కాలను వాళ్ళు ఆక్రమించే విధంగా అబద్ధాల ప్రచారాలతోని వాళ్ళు మొత్తం దేశ ప్రజల్నే తప్పుతో పట్టిస్తున్నారు.
బోధన నుంచి నలుగురు, మేము ఒక ముగ్గురు.
ముఖ్యంగా భారతదేశంలో రైతాంగం గత పదమూడు నెలలుగా పోరాటం చేసి సాధించుకున్న వాటిని అమలు చేస్తామని చెప్పినటువంటి మోడీ గారు అమలు చేయకపోతే ఇప్పుడు రెండవ దఫా మళ్ళీ ఉద్యమాన్ని ప్రారంభించాల్సినటువంటి దుస్థితి వచ్చింది. నిజంగా నీకు రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అసలు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి మీరు చెప్పేవన్నీ మోసాలు, మీరు నమ్ముకున్నది మతాన్ని దేవుణ్ణి తప్ప ప్రజల్ని కాదు, రైతుల్ని కాదు. మిమ్మల్ని ఆ దేవుళ్ళు కాపాడలేవు, ఆ మతము కాపాడలేదు. ప్రజలు ఆకలితో నకనకలాడుతున్నారు, ఉద్యోగాలు లేక మొత్తం వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. అందుకోసం ఇప్పటికైనా వెంటనే రైతాంగానికి మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి. లేకపోతే వచ్చే కాలంలో మీ అందరికీ కూడా గోరీ కడతారు రైతాంగం అని చెప్పి ఈ సందర్భంగా ఎస్కేఎం తరఫున నేను హెచ్చరిస్తున్నా.
ఎన్నికల ముందు బీజేపీ సర్కార్ ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి ఈరోజు ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలనే కోణంలోనే ఈరోజు మూడు చట్టాలను తీసుకొచ్చింది. ఈ మూడు చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా రైతాంగం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తూ ఉంటే ఆ పోరాటానికి తలవగ్గి ప్రజలందరికీ రైతాంగానికి క్షమాపణ చెప్పి మరి ఆ రోజు రాతపూర్వక హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో బీజేపీని చిత్తుగా ఓడించాలని చెప్పేసి ఈరోజు ఎస్కేఎంగా మరి ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచన చేయట్లేదు, ఈ దేశ ప్రజలకు ప్రధానిగా వ్యవహరించట్లేదు, కేవలం ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలకు మాత్రమే ఈరోజు హిందూయిజాన్ని తీసుకెళ్లి దేశంలో శాంతియుతంగా ఉన్నటువంటి ప్రజల మధ్య సిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ మతోన్మాదాన్ని ఎదుర్కొని రైతాంగ సమస్యల పరిష్కారం చేయకపోతే గతంలో ప్రభుత్వాలను ఏ రకంగా బుద్ధి చెప్పారో ఈ నీకు కూడా తగిన గోరి కడతారని చెప్పేసి ఎస్కేఎంగా హెచ్చరిస్తా ఉన్నాను.